పత్తి రైతులకు ఈ ఏడాది నిరాశ మిగిలింది. వాతావరణం అనుకూలించక అంతంతే దిగుబడి రాక, ఆపై ధర లేక పెట్టుబడులు ఎల్లని దుస్థితికి ఉన్నది. గతేడాది రికార్డు స్థాయిలో క్వింటాలు పదివేలు దాకా పలికి మెరిపించిన కాటన్ ధర ఈసారి అమాంతంగా పడిపోయింది. సో పత్తి రైతులు తెల్లబోయినారు. సో దాని గురించి మనం ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం. సో దానికంటే ముందు కొత్త వారు పాత వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, వీడియో మాత్రం లైక్ చేయండి అండ్ వీడియో మాత్రం షేర్ చేయండి. ఈసారి తగ్గిన దిగుబడి, పడిపోతున్న కాటన్ రేటు, సీసీఐ మద్దతు ధర క్వింటాలు ఏడు వేల ఇరవై రూపాయలే. కొర్రీలతో ప్రైవేట్ వైపు రైతులు ఆరు వేల నాలుగు వందల నుంచి మొదలు. అంతర్జాతీయ మార్కెట్లో డిమాండ్ లేకపోవడమే కారణం. పెట్టుబడులు కష్టమంటున్న కర్షకులు. ప్రభుత్వ రంగ సంస్థ అయిన సీసీఐ మాత్రమే ఏడు వేల ఇరవై రూపాయలు మద్దతు ధర చెల్లిస్తున్నది. ప్రైవేట్లో అయితే ఆరు వేల తొమ్మిది వందల లోపే పలుకుతుంది. ఈసారి అంతర్జాతీయ మార్కెట్లో పత్తికి డిమాండ్ లేకపోవడంతోనే ధరలు తగ్గగా తాము తీవ్రంగా నష్టపోతున్నామని కర్షకులు వాపోతున్నారు. గతేడాది పత్తి రైతు పంట పండింది, కాసుల వర్షం కురిసింది. ప్రైవేటు వ్యాపారులు సీసీఐ మద్దతు ధరను మించి పోటీపడి మరీ కొనుగోలు చేయడం కనిపించింది. క్వింటాలు ధర పదివేల దాకా పలికింది. దిగుబడి కూడా బాగానే వస్తుందని అధికారులు అంచనా వేశారు. కానీ ఈ ఏడు వర్షాలతో పంట దెబ్బతిన్నది, దిగుబడి తగ్గిపోయింది. సాధారణంగా ఎకరానికి పన్నెండు నుంచి పదిహేను క్వింటాలు రావాల్సి ఉన్నా ఎక్కడ కూడా పది క్వింటలు దాటడం లేదని రైతులు చెబుతున్నారు. చాలా చోట్ల ఎనిమిది క్వింటలకు మించి రావడం లేదని రైతులు వాపోతున్నారు. ధర అంతంతే. గతేడాది పత్తి మంచి లాభాలను అందించిన గరిష్టంగా క్వింటాలు ధర ప్రైవేట్లో పదివేలు పలకగా కనిష్టంగా ఏడు వేల ఐదు వందల రూపాయల దాకా వచ్చింది. అయితే ఈసారి అంతర్జాతీయ మార్కెట్లో పత్తికి డిమాండ్ లేకపోవడంతో ధర పడిపోతుంది. గత నవంబర్ నుంచి పత్తి కొనుగోలు ప్రారంభం కాగా ప్రభుత్వ రంగ సంస్థ సీసీఐ క్వింటాలు మద్దతు ధర వచ్చి ఏడు వేల రూపాయలు ఇరవై రూపాయలు చెల్లిస్తుంది. పొడు పింజ రకం పత్తి తేమ ఎనిమిది శాతం ఉంటేనే ఏడు వేల ఇరవై రూపాయలు మద్దతు ధర ఇస్తుంది. ఎనిమిది నుంచి పన్నెండు మధ్యలో తేమ శాతం ఉంటే ఒక్కొక్క శాతం క్వింటాలకు ఏడు వేల ఇరవై రూపాయలు తగ్గిస్తూ కొనుగోలు చేస్తుంది. సీసీఐ తేమ పేరిట రేటు తగ్గిస్తుండటంతో డబ్బులు చెల్లింపులోనూ కొంత ఆలస్యం చేస్తుండటంతో రైతులు ప్రైవేట్ను ఆశ్రయిస్తున్నారు. ఇదే అదనంగా పలువురు వ్యాపారులు ధరను మరింతగా తగ్గిస్తున్నారు. దీంతో తాము నష్టపోతామని రైతులు వాపోతున్నారు. పెట్టిన పెట్టుబడి కూడా రావడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, చాలామంది రైతులు అయితే ఈ సంవత్సరం నష్టపోవాల్సి వస్తుంది. ఎందుకంటే అంతర్జాతీయ మార్కెట్లో పత్తికి డిమాండ్ లేవు కావున మన తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లోనూ మన ఇండియాలో ఎక్కడ మాత్రం పత్తి ధర లేవు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.